దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపం నిమిత్తమై మేము క్రీస్తు పరిచర్యని మీరు ఎంతగా ఆదరిస్తున్నారో మీ ప్రార్థనతో, అదే రకముగా మేము కూడా మీ ప్రార్థన అవసరతలన్నిటి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ సమస్త దుర్నీతి నుండి విడిపించి మిమ్మల్ని పవిత్రులుగా చేసి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయాన్ని ఒకసారి మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు నిజముగా ప్రేమించే దేవుడా అనేటువంటి ప్రశ్న మీద అనేక మందికి అనేక రకమైనటువంటి అపోహలు ఉంటాయి. దేవుడు మమ్మల్ని నిజంగా ప్రేమిస్తే, దేవుడు నిజంగా ప్రేమించేటువంటి దేవుడే అయితే, ఇదిగో మమ్మల్ని ప్రేమించుకుని చేసుకున్నందుకు, ఇదిగో మమ్మల్ని ప్రేమించుకుని మాకు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు, మమ్మల్ని ప్రేమించుకొని మాకంటూ ఈ కుటుంబాన్ని ఇచ్చినందుకు ఇందులోకి శ్రమలు ఎందుకు అనుమ అనుమతిస్తున్నాడు, ఇందులోకి ఇబ్బందులు ఎందుకు అనుమతిస్తున్నాడు, ఇందులో భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా మమ్మల్ని ఎందుకు నడిపిస్తున్నాడు? దేవుడు అనేటువంటి ఆయన మా జీవితంలో కార్యములు చేయడం మానేసి మా జీవితంలో కష్టాలను ఎందుకు పంపిస్తున్నాడు, మమ్మల్ని ఎందుకు ఈ రకమైనటువంటి స్థితిలో నిలబెడుతున్నాడు అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరి మదిలో మెదులుతుంది ఈ కాలాల్లో. ఎందుకనంటే వారు చేస్తున్నటువంటి ప్రార్థనల నిమిత్తమై, వారు యాచిస్తున్న ఆ కోరికల నిమిత్తమై దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకునే లోపు, దేవుని దగ్గర నుంచి సహాయం పొందుకునే లోపు వారి హృదయం ఈ రకమైనటువంటి ఆవేదనతో నిండి దేవుని మీద ఒక వ్యతిరేకమైనటువంటి కోణంలో ఈ మాటలన్నీ బయటకు వస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని మనం అంతా జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుడు నిజంగా ప్రేమిస్తాడా? దేవుడు ప్రేమిస్తే ఎలా ప్రేమిస్తాడు? దేవుని ప్రేమకి లోక ప్రేమకి తేడా ఏంటి? దేవుని ప్రేమకి ఇదిగో లోకంలో నీకు లభిస్తున్నటువంటి ఆ ప్రేమకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి? దేవుని ప్రేమ నిన్ను ఎలా చూస్తుంది, లోకంలో ఉన్న ప్రేమ నిన్ను ఎలా చూస్తుందో ముందుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో మానవాళిగా భూమి మీద జన్మించిన తరువాత ఆయన తల్లిదండ్రులకు లోపడుచు, తల్లిదండ్రుల మాట విన్ వింటూ, తండ్రికి సహాయము చేస్తూ ఒక వయసు వచ్చు పర్యంతరము కూడా తల్లిదండ్రుల అడుగు జాడలో ఇదిగో వాళ్ళ సంరక్షణలో ఎదుగుతూ వచ్చినటువంటి వ్యక్తి. ఓ వయసు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో ఆయన వయస్సును బట్టి, ఆయన జ్ఞానాన్ని బట్టి, పరిశుద్ధాత్మ చేత ఇదిగో ఆయన జన్మించాడన్నటువంటి విషయాన్ని ఇదిగో ఆత్మలో గుర్తెరిగి ఆయన ఏం చేస్తాడు అని అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, ఇదిగో దేవుని కార్యాలను నెరవేర్చడానికి ప్రారంభం చేస్తాడు. ఇదే రకంగా ఆయన సువార్త ప్రకటిస్తూ వస్తూ అనేక ప్రాంతాలకు వెళ్తాడు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయి చేస్తూ ఉంటారు. ఆయన పన్నెండు మంది శిష్యులు ఎవరైతే ఉంటారో ఆయనతో పాటు వాళ్ళు కూడా అపవిత్రాత్మల్ని గద్దిస్తూ ఇదిగో అపవిత్రాత్మలు పట్టిన వారిని స్వస్థపరుస్తూ వస్తూ ఉంటారు. ఇదిగో అలా చేస్తూ వస్తుంటున్నప్పుడు కొందరు స్త్రీలు అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేన అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజా భార్యగు యోహన్నాయు సుసన్నాయు ఆయనతో కూడా ఉండిరి. వీరు ఇత వీరును ఇతరులను ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తిలో వారికి ఉపచారము చేయుచుండ్రు. ఇదిగోండి, మనం ఎలా అయితే ఒక దైవ సేవకుడు మన ఇంటికి వచ్చినప్పుడు మనం వారికి ఆతిథ్యం అనుగ్రహిస్తామో, వారిని గౌరవిస్తామో, ఆ రకంగానే యేసుక్రీస్తు ప్రభువారు ఆయా గ్రామాలు సంచరిస్తూ వెళ్తున్నప్పుడు ఇదిగో రాజ్య సువార్త నిమిత్తమై దేవుని గురించినటువంటి దేవోక్తుల నిమిత్తం అన్నిటినీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ప్రకటిస్తూ వస్తుంటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జనులు వారికి కలిగిన దాంట్లో యేసుక్రీస్తు ప్రభు వారికి ఆతిథ్యము, ఆయనతో వచ్చినటువంటి శిష్యులకి ఆతిథ్య మర్యాదలను చేస్తూ వచ్చారు.
పిండి.
ఇదంతా పక్కన పెడితే యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్య సువార్తను అంటే విత్తనములు చల్లడానికి వెళ్ళి విత్తి విత్తువాడిని పోలి ఉంది అన్నటువంటి ఒక ఉపమానాన్ని చెప్తూ కొన్ని రాతి నేలన పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదల నేలలో పడ్డాయి, కొన్ని ఇదిగో మంచి నేలన పడి విస్తరించాయి అన్నటువంటి ఉపమానాన్ని చెప్తూ వస్తాడు. అలా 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 ఆయన ప్రయాణమై వెళ్తూ ఆయన గలిలియాకి ఎదురుగా ఉన్న గెరాసీనుల దేశానికి వస్తాడు. దీన్ని మనం బాగా గమనించాలి. గలిలియాకి ఎదురుగా ఉన్న గెరాసీనుల దేశానికి వచ్చినప్పుడు అందులో నుండి శ్మశానాల్లో తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తి వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని ఎదుర్కొంటాడు. ఇది లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంటుంది. వారు గలిలయకు ఎదురుగా ఉండు గెరాసీనుల దేశమునకు వచ్చిరి. ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరి వాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చెను. వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధిలోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు. వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వ సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని? నన్ను బాధపరచుకుమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వచనాన్ని మీరు బాగా గనక అర్థం చేసుకున్నట్లయితే ఈ గెరాసీనుల దేశంలో శ్మశానంలో తిరుగుతున్నటువంటి ఆ ఊరు వాడొకడున్నాడు. వాడిని ఎవరు పట్టించుకోవట్లేదు.
వాడి జీవితానికి వాడికి వాడికి ఎవరికైనా యోగక్షేమాన్ని అనుగ్రహిద్దామని ఎవరికి ఆలోచన లేదు. ఎందుకంటే వాడు దయ్యములు పట్టిన వాడు. వాడు ఎవరిని ఏం చేస్తాడో, వాడి దగ్గరికి వెళ్తే పిచ్చి పనులు ఏమైనా చేస్తాడేమో, చంపేస్తాడేమో అని భయపడుతూ తిరుగుతున్నారు మనుషులు. వాడిని ఏ మనిషి ఆదరించలేదు, ఏ మనిషి వాడిని ముట్టలేదు, ఏ మనిషి వాడిని స్వస్థపరచలేదు, ఏ మనిషి వాళ్ళలో ఉన్నటువంటి దయ్యాల్ని వెళ్ళగొట్టలేదు, లేదా ఆ ప్రయత్నం కూడా చేయలేదు అక్కడ. కానీ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఇదిగో వాడు ఆయనకి ఎదురు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన్ని కనుగొని అంటున్నటువంటి మాట ఏంటి నన్నంటే, సర్వో యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో మీ నాతో మీకేం పని? మా దగ్గరికి దేనికి వచ్చావు నువ్వు? వాళ్ళు ఉన్నటువంటి దయ్యాలు మాట్లాడుతున్నాయి. మాతో మాతో నీకేం పని? మా దగ్గరికి ఎందుకు వచ్చావు? మమ్మల్ని బాధపరచుకు సుమి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, దయ్యములు పట్టిన వాడిని, ఇదిగో బట్టలు లేకుండా తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తిని స్వస్థపరచగలిగేటువంటి శక్తి, ప్రేమించగలిగేటువంటి శక్తి మనకుందా? మనుషులుగా మనకు లేదు. ఆ దినాన గలిలయ ప్రాంతం దగ్గర ఉన్నటువంటి మనుషులు, గెరాసీనుల ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు కూడా అదే చేశారు. వాడిని ఎవరు ఆదరించలేదు. దయ్యములు బట్టి వాడిని ఆదరించమంటావేంటయ్యానంటే యేసయ్య ప్రేమ చూడండి ఇక్కడ. వాడిని ఎవరు స్వస్థపరచడానికి ఇష్టపడట్లేదు. వాడు యేసుని చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని? నన్ను బాధపరచుకోమని నేను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఏలి అనగా ఆయన ఆ మనుషుణ్ణి విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను. అది అనేక పర్యాయములు వారిని పట్టుకొనుచూ వచ్చును గనుక వాని గొలుసులతోనూ కాళ్ళి సంకెళ్లతోనూ కట్టి కావలి ఉంచిరి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ఘోరమైనటువంటి స్థితో. ఓ అపవిత్రాత్మ వాడిని తరచూ పట్టడం వల్ల, ఓ అపవిత్రాత్మ తరచూ ఆ మనిషిలోకి ప్రవేశించడం వల్ల, ఓ అపవిత్రాత్మ తరచూ అతని శరీరాన్ని గాయపరుస్తూ ఇదిగో అతని జీవితాన్ని నగ్నంగా చేసి ఊర్లో తిప్పడం వల్ల వాడి చే వాడి చేతికి కాళ్ళకి గొలుసులు సంకెళ్ళు వేసి బంధించున్నారు. ఎంత ఘోరకరమైనటువంటి పరిస్థితులు ఆ వ్యక్తి ఉన్నాడు ఒకసారి ఆలోచించారా? అతని జీవితాన్ని నాశనం చేయడానికి, అతని జీవితాన్ని పతనం చేయడానికి, అతని ఆత్మని భూలోకం మీద కలిపివేయడానికి దురాత్మ ఎంత కుట్ర పన్నాడో చూసారా? యేసుక్రీస్తు ప్రభువారు మానవాళిని ప్రేమించాడు అన్న మాటకి అర్థము ఇక్కడే ఉంది. ఆ సంకెళ్లతో బంధింపబడినటువంటి వ్యక్తిని విడిపించడానికి ఏ మనిషి దగ్గర రాలేదు. బాగా స్వేచ్ఛగా ఉన్నప్పుడు ఆ మనిషిని ఆ మనిషిని గమనించి ఆ మనిషి మీద అటాక్ చేసినటువంటి దురాత్మ ఏదైతే ఉందో అతని స్థితిని ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితికి దిగజార్చిందో చూసారా?
దర్జాగా ఇంట్లో బ్రతకవలసినటువంటి వ్యక్తిని శ్మశానంలో బతికేలా చేసింది. ఇదిగో వస్త్రాలతో వస్త్రాలతో అలంకరణగా రెడీ అవ్వాల్సినటువంటి మనిషిని, మంచిగా మర్యాదగా ఉండవలసినటువంటి ఒక వ్యక్తిని నగ్నంగా తయారు చేసింది. ఈ దినాన ఎంతమంది జీవితాలను కూడా దురాత్మ సమూహాలు పాడు చేస్తున్నాయో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? ఆ తర్వాత వచనాన్ని కనుక మనం చూసినట్లయితే ముప్పై వచనం, అడవి అడవిలోనికి తరుముకొని పోయెను. యేసు నీ పేరేమని వాడిని అడుగగా, చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళములోనికి పోవుట పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయన్ని వేడుకొనెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు నీ పేరేమని అడిగినప్పుడు వానిలో ఉన్న దురాత్మని, చాలా దయ్యాలు ఉన్నాయంట వానిలో, చాలా దయ్యాలు. ఆ శరీరాన్ని ఎంత గాయపరుస్తున్నాయో, ఆ మనిషి జీవితాన్ని ఎంత అతలాకుతలం చేస్తున్నాయో. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతంకి వచ్చిన తర్వాత వానికి సంపూర్ణమైన విడుదల కలిగింది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతంలోకి అడుగు పెట్టాక వాని చేతికి కాళ్లకున్న సంకెళ్ళు తెంపబడ్డాయి. వాని జీవితాన్ని నలిపివేస్తున్న అపవిత్రాత్మ శక్తులన్నిటి నుండి వాడు బాగుపడ్డాడు. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు ఎవరు వాడిని చేరదీయలేదు. తరచూ వానిలో ఒక దురాత్మ వస్తుందని చేతికి కాళ్ళకి సంకెళ్ళేసి కట్టేశారంట. ఘోరమైనటువంటి స్థితిలో పెట్టారు అతన్ని. అతని జీవితాన్ని జనాల మధ్యలో ఎంత విచ్ఛిన్నం చేసిందో చూశారు ఆ దురాత్మ శక్తులు. కానీ యేసయ్య ప్రేమ ఆ ప్రాంతంకి వెళ్ళ వెళ్ళగానే యేసుక్రీస్తు ప్రభువారు అనేక దయ్యములు పట్టినటువంటి ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. అతని చేతికున్నటువంటి సంకెళ్ళని, భారముతో నిండిపోయినటువంటి అతని శరీరాన్ని, ఏం చేస్తున్నాడో కూడా తెలియని అయోమయ స్థితిలో పడిపోయినటువంటి ఆ వ్యక్తిని ఆదరించాడు. ఇదిగో మనుషులందరూ హ్యాపీగా నిద్రపోతున్నప్పుడు రాత్రులు అరుచుకుంటూ తిరుగుతున్నాడేమో పిచ్చివాళ్లాగా, కుటుంబం అంతా ఉండి కూడా ఒంటరిగా శ్మశానంలో బతుకుతున్నాడేమో పిచ్చివాళ్లాగా. కానీ యేసయ్య ప్రేమ వాడిని కనుగొనింది, వాడి జీవితాన్ని మార్చింది, వాడికి ఒక గొప్ప జీవితాన్ని అనుగ్రహించింది. ఈ దినాన్ని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను కూడా అలానే కనుగొన్నాడు యేసయ్య. ఈ లోకకరణమైనటువంటి మలినముతో మనం అంటుకట్టబడి ఉన్నప్పుడు, ఈ లోకంలో భయంకరమైనటువంటి అలవాట్లతో మనం బంధింపబడి ఉన్నప్పుడు, ఈ లోకంలో భయంకరమైనటువంటి అనేక ఆటుపోట్లతో మనం సతమతమవుతున్నప్పుడు నిన్ను నన్ను అలానే కనుగొన్నాడు. నీ జీవితాన్ని నా జీవితాన్ని అలాగే సంకెళ్ళ నుండి విడిపించాడు. నీ జీవితాన్ని నా జీవితాన్ని అలానే స్వస్థపరచడానికి ప్రయత్నం చేశాడు. మనుషులందరూ మనకు కలిగినటువంటి పరిస్థితుల్ని చూచి మనల్ని ఎగతాళి చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మన పక్షాన నిలబడ్డాడు. మనకు చాలని దేవుడిగా ఉండి కాపాడాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, నిన్నంటూ ఏర్పరచుకున్న దేవుడు, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఎప్పుడూ కూడా నీ జీవితంలో కష్టాలను అనుమతించడు. ప్రియ దేవుని బిడ్డ, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నీ కోసం నిలువెల్ల రక్తం కార్చిన దేవుడు నువ్వు చచ్చిపోవాలని ఎందుకు కోరుకుంటాడు నాన్న? ఇదిగో నువ్వు కష్టాల చేత, నువ్వు బాధల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత నలిగిపోవాలని ఎవరు కోరుకుంటారు? ఇదిగో నీవు తొమ్మిది నెలలు పది నెలలు మోసిన బిడ్డని కష్టపెట్టడానికి ఇష్టపడతావా? కష్టపెట్టడానికి అతన్ని లేదా భయంకరమైనటువంటి చిత్ర వంచులకు గురి చేసి అతని జీవితాన్ని పాడు చేయడానికి ఇష్టపడతావా? ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులుగా నీవే ఇష్టపడినప్పుడు నీ కోసం ఏ పాపం చేయనటువంటి దేవుడు, తన్ను తాను రిక్తునుగా చేసుకునేటువంటి దేవుడు, ఇదిగో తన పాప భారాన్ని, మన పాప భారాన్నంతా తన మీద వేసుకొని ఏ తప్పు చేయనటువంటి ఆయన శిష్యుల చేత తృణీకరింపబడి ఆయన గాయములో చెయ్యి పెడితే కానీ ఆయన నమ్మననేటువంటి స్థితిలోకి ఆయన వచ్చాడంటే నీకోసం నా కోసం కాదా? ప్రియదేవుని బిడ్డలారా, మనల్ని అంతగా ప్రేమించిన దేవుడు మన జీవితంలోకి శ్రమలు అనుమతించడు. దేవుడు అనుమతించాడు అని మనం అనుకోవాలని, దేవుడు అనుమతించాడని మనము ఊహించాలని, దేవుడిని వ్యతిరేక దిశలో మనం అర్థం చేసుకోవాలని పై నుండి త్రోయబడినటువంటి ఒక దురాత్మ, దేవుని బిడ్డల మీద కుట్ర కలిగినటువంటి ఒక అపవాది చేస్తున్నటువంటి కార్యాలు ఇవన్నీ. ఈ లోకంలో నీకు అందాన్ని చూపిస్తూ, ఈ లోకంలో ఉండేదే సుఖం, ఈ లోకంలో ఉండేదే ఆనందం, ఈ లోకంలో ఉండేదే నిజమైన సంతోషమని నీకు చూపిస్తూ దేవుడిని నిన్ను దూరం చేయాలని ప్రయత్నిస్తున్న దురాత్మలు అనేక రకాలుగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ నీవు అందంగా ఉంటేనే నీ దగ్గరకు వస్తుంది, నీకు డబ్బుంటేనే నీ దగ్గరకు వస్తుంది, నీకు పేరుంటేనే నీ దగ్గరకు వస్తుంది. నీ చేతికి కాళ్ళకి సంకెళ్ళు చుట్టి నిన్ను రోడ్డు మీద పడేస్తే ఒక్కడు రాడు, గుర్తుపెట్టుకో. నీవు అనారోగ్య పరిస్థితి వచ్చి మంచం మీద పడితే ఒక్కరు రారు నీ దగ్గరికి. అప్పులు పాలైపోయి రోడ్డు మీదకి వచ్చావంటే నీ స్నేహితులు కాదు, నీ ఇంట్లో వాళ్ళు కూడా వదిలేస్తారు నిన్ను. ఉద్యోగం లేమిలో ఉంటే ఈ దినాన పిల్లని ఇవ్వడానికి ఒక్కరు ముందుకు రారు, పెళ్ళిళ్ళు అవ్వవు. గర్భఫలం లేకపోతే భయంకరమైనటువంటి మాటలు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీలో ఉన్నటువంటి మైనస్ని, ఏదైనా ఒక తప్పు, ఒక పొరపాటు నీ వల్ల జరిగింది, ఏదైనా నీ జీవితంలో ఏదైనా ఒకటి కొదువైంది అని అంటే దానికి అది దాన్ని చూసి జనాలు ప్లస్ అయిపోతారు. విర్రవీగిపోయే మాటలు మాట్లాడతారండి అందరూ. నా జీవితంలో నేను చూశాను ఈ మాటలన్నీ. మేము లేకపోతే వాడికి అడ్రస్ లేదు అనేటువంటి వాళ్ళను కూడా నేను చూశాను. నా పక్కనే ఉండి నన్ను గాయపరిచే వారిని కూడా నేను చూశాను.
ప్రియదేవుని బిడ్డలారా, కానీ యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ నన్ను ఎలాగైతే ప్రత్యేకపరుచుకుందో, నన్ను ఎలాగైతే పవిత్రపరిచిందో, నా జీవితాన్ని ఎలాగైతే మార్చిందో, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితం కూడా సంకెళ్ల చేత కట్టబడి ఉన్నప్పుడు, నీ జీవితం కూడా పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు నిన్ను కనుకొనింది నీ స్నేహితులు కాదు, నీ దేవుడే. ఇప్పుడు నీకు ఆ వ్యత్యాసం అర్థమై ఉంటుంది. లోకంలో ఉన్నటువంటి ప్రేమ ఏంటో, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నటువంటి ప్రేమ అంటే శ్మశానాల్లో తిరుగుతూ దయ్యములు పట్టి మనుషులందరి చేత వెలివేయబడిన స్థితిలో ఉన్నటువంటి ఒక జీవితాన్ని వెలిగించినటువంటి దేవుడు ఈ దినాన నీ జీవితములకు దురాత్మలు ప్రవేశపెడుతున్నటువంటి ఆ చిన్న చిన్న సమస్యల నుండి నిన్ను విడిపించలేడా? ఆ చిన్న చిన్న కష్టాల నుండి, ఆ చిన్న చిన్న కన్నీరు నుండి నిన్ను విడిపించలేడా? ఎన్ని సంవత్సరములు కూడా నువ్వు ఏడుస్తున్నావో సహోదరి సహోదరుడా, దేవుడి దినాన నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ జీవితంలో చేయబో కార్యాన్ని మనుషులు ఎవరు మనుషులు ఎవరు చేయలేరు, మనుషులు ఎవరు కూడా దాన్ని ఆపలేరు. నీ వంతటగా నీవు దేవుణ్ణి కాదనుకొని ఇదిగో దేవుణ్ణి ఒక వ్యతిరేక దిశలో దురాత్మను చూపించినప్పుడు దాన్ని నిజమని నమ్మి దేవుడి దగ్గర నుంచి వెళ్ళిపోతే తప్పనిస్తే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. మనం వద్దనుకున్నా మనల్ని వద్దనుకునే ప్రేమే యేసయ్య ప్రేమ. మనం వద్దనుకున్నా మనల్ని వద్దనుకోకుండా మనల్ని వద్దనుకోకుండా మన వెనకాలనే వచ్చే ప్రేమ, మనల్ని ఆదరించే ప్రేమ, మనల్ని ఓదార్చే ప్రేమ. ఈ దినాన ఏ రకమైనటువంటి స్థితిలో, ఏ ప్రేమలకు నోచుకోలేనటువంటి స్థితిలో నీవు నలిగిపోతున్నట్లయితే నీకు ఒక శుభవార్త. నీ జీవితాన్ని వెలుగులోకి తీసుకురావడానికి ఈ దినాన యేసయ్య నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీవు కనుక యేసయ్య వైపు చూడగలిగితే నీ జీవితాన్ని కూడా నాశనం చేయాలని ప్రయత్నిస్తున్న మనుషుల నుండి, అపవిత్రాత్మ శక్తుల నుండి దేవుడు నిన్ను దూరపరిచి నీ చేతికున్నటువంటి సంకెళ్ళని, నీ కాళ్లకున్నటువంటి సంకెళ్ళని, నీ జీవితంలో నీ హృదయం బంధింపబడినటువంటి స్థితిలో నుండి బయటకు తీసుకురాబోతున్నాడు, నిన్ను గొప్ప చేయబోతున్నాడు. కాబట్టి వాక్యాన్ని విన్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య ప్రేమను అర్థం చేసుకుని యేసయ్య కోసం బతకడానికి ప్రయత్నం చేయి. నీ జీవితంలో నువ్వేవైతే కోల్పోయావో వాటన్నిటికంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకందరికి అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ దినాన ప్రభానాన్ని నీ ప్రేమను మాతో ప్రభానాన్ని వ్యక్తపరిచి మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటూ నలిగిపోయినటువంటి స్థితిలో ప్రభా ఏ ప్రేమకు నోచుకోలేదని, ఎవరు ప్రేమించలేదని, వాళ్ళని మోసం చేశారనేటువంటి స్థితిలో అయోమయ స్థితిలో ప్రభా ఏడుస్తున్నారో, అయ్యా నన్ను ఏ ప్రేమకి ఆ బిడ్డలు నోచుకోలేనటువంటి స్థితిలో బాధపడుతున్నారో ఆ బిడ్డలతో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రభా, గెరాసేనీయుల పట్టణంలో ఆ వ్యక్తిని నువ్వు స్వస్థపరిచినట్లుగా బిడ్డల జీవితం మీద కూడా తాండవం ఆడుతున్న అనేక అపవిత్రాత్మ దురాత్మ శక్తుల నుండి విడుదలను అనుగ్రహించి ఆ బిడ్డల కుటుంబాల్లో ప్రభా సంతోషాన్ని, సమాధానాన్ని, ప్రేమను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. అంత్య దినముల యందు అనేక ప్రేమలు చల్లారన్నటువంటి వాగ్దానం నిమిత్తమైనటువంటి మాట నిమిత్తమై ఈ దినాన ప్రభా నేను అనేక మంది ప్రేమలు చల్లారిపోతున్నాయి ప్రభా. ఎక్కడ కూడా ప్రభా కుటుంబంలో సమాధాన, సంతోషాలు, ఐక్యతలు కనిపించడం లేదు ప్రభా. నాయన నజరేయుడైనటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామములో కుటుంబంలో చల్లారిపోయిన ప్రతి ప్రేమను కూడా ప్రభు నీవు తిరిగి ప్రభా వృద్ధి చేయమని ప్రార్థన చేస్తున్నాం. భార్యాభర్తల మధ్య ప్రేమ వృద్ధి అవునుగాక, వారు తిరిగి కలుసుకున్నట్లుగా జీవితంలో కార్యమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి స్నేహితులు, విడిపోయినటువంటి బంధుమిత్రులు, తల్లిదండ్రులు, బిడ్డలు, భార్యాభర్తలు, అన్నదమ్ములు తిరిగి కలుసుకుందరుగాక ప్రభుని కుటుంబంలో కార్యాన్ని జరిగించండి. మరి ఉద్యోగ లేమిలో ఉన్నటువంటి బిడ్డలందరికీ మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం చూస్తున్నటువంటి బిడ్డలందరికీ సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. వివాహాలై ప్రభానైన గర్భఫలాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డల జీవితంలో సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. కువైట్ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి బిడ్డలు, రియాద్ ప్రా రియాద్ ప్రాంతంలో, దుబాయ్ ప్రాంతంలో, షార్జా ప్రాంతంలో ఎంతమంది మా ప్రియ బిడ్డలు అయితే నివసిస్తున్నారో అయానైనా వారి కుటుంబ జీవితంలో కార్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ బ్రదర్ మహేష్ గారి కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నాం. ఆయన కడుతున్నటువంటి ఆ గృహము, నూతన గృహ నిర్మాణం ఏదైతే ఉందో ఆయన అందులో నీవు కార్యం జరిగించండి. పునాది వేసుకున్నట్లుగా నీవు చేసినటువంటి కార్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఆ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతం వరకు నీవే జయప్రదంగా జరిపించండి. కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అంతటిని అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలు చేయి వృత్తిలో కూడా నీ సహాయాన్ని అనుగ్రహించండి. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే విదేశాల్లో ఉన్నారో కాపాడండి. విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డలు కూడా నీ సహాయ సహకారాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నిన్నటి దినాన దేవుని వాగ్దానానికి కామెంట్ చేసిన ప్రతి బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక, ఉన్నత స్థితిలో ఉందురుగాక. ప్రభానైనా అనేక మంది క్రీస్తు పరిచర్యలో ప్రభానైనా అందిస్తున్న వాగ్దానాన్ని వినినట్లుగా ప్రభానైనా అనేక మంది దీన్ని షేర్ చేయి మనసును బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా జీవితంలో ప్రభానైనా తల్లిదండ్రులు బిడ్డల సెటిల్మెంట్ కోసం ప్రభాన వెయిట్ చేస్తున్నారో వాళ్ళ వారి జీవితంలో కార్యాలను అనుగ్రహించి నడిపించి ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. సఖ్యమైతే ప్రతి బిడ్డలు కూడా ఐక్యత కలిగి జీవించగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ నీ ప్రేమను గుర్తెరగలిగినటువంటి కృపను అనుగ్రహించి ప్రతి బిడ్డలకి ప్రభానైనా నీ సంరక్షణను అనుగ్రహించి నడిపించి కాపాడండి. అప్పుల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డలకి, అనారోగ్య పరిస్థితున్న ప్రతి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ఇద్దరి దేవులతో నింపి నడిపిస్తున్న దేవ నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
Amen, amen, amen. Praise Lord. May God bless you all.